Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి healthy and tasty crispy snacks. పిల్లలు సాయంత్రం స్కూల్ నుండి వచ్చేసరికి లేదా పెద్దవారు టీ టైంలో ఏదైనా snacks అడిగినప్పుడు ఎప్పుడూ ఒకే రకమైన snacks కాకుండా ఇలా హెల్తీగా, ముఖ్యంగా చాలా చాలా టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ను ఓసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా హెల్తీ అండ్ టేస్టీ స్నాక్స్ను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. దీంట్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వేడి చేసిన నూనెని యాడ్ చేసుకొని నూనెను పిండికి చక్కగా పట్టించాలి. ఇలా నూనెను పిండికి పట్టించడం వల్ల snacks అనేది ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకోండి. పిండిని ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము దీంట్లోకి స్టఫింగ్ ప్రిపరేషన్ కోసం హెల్తీగా snacks అని చెప్పాను కదండి, ఇదేనండి తోటకూరతో ఈ snacks చేస్తున్నాము. చాలా చాలా హెల్తీ snacks ఇవి. ఒక పావు కేజీ వరకు తోటకూరను నీళ్ళతో శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్లో నీళ్లు పెట్టేసి నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ తోటకూరను వేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించండి. ఉడికిన తర్వాత స్టెయినర్ సహాయంతో మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చి, రెండు చిన్న అల్లం ముక్కలు, వెల్లుల్లి వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసి కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసేసి దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, చిటికెడంత గరం మసాలా, తర్వాత ఒక కప్పు వరకు శనగపిండిని వేస్తూ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి పిండి అంతా ఇంత అని ఏం లేదండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు బేసన్ ఫ్లోర్ను యాడ్ చేసుకోవాలి అంతే. మామూలుగా అయితే తోటకూర అంటే అస్సలు ఇష్టపడరు కదండి, ఇలా snacks చేసి పెట్టి చూడండి, పోటీ పడి మరీ తింటారు. చూడండి, మైదా పిండి కూడా చక్కగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుంది. మళ్ళీ ఒక నిమిషం పాటు నీట్ చేసిన తర్వాత ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేయండి. మిగతా పిండి పైన వెంటనే క్యాప్తో కవర్ చేసి ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ చేసే పీట పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ వీలైనంత సన్నగా రోల్ చేసుకోవాలి. ఎంత సన్నగా చేసుకుంటే అంత ఎక్కువ లేయర్స్ వచ్చి snacks అనేది ఇంకా క్రిస్పీగా ఉంటాయి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న తోటకూర స్టఫింగ్ను ఈ చపాతీ మొత్తం అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్లా చుట్టుకుంటూ వెళ్ళండి. తర్వాత చివర్లు అతుక్కునేటట్టు కొంచెం ప్రెస్ చేసి నైఫ్తో వన్ ఇంచ్ మందం వచ్చేటట్టు ఇలా అన్ని ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక్కో ముక్కను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా పొడవు షేప్ వచ్చేటట్టు చేయండి.
ఇలా చేయడం వల్ల లేయర్స్ అనేది విడిపోకుండా ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ snacks ని వేసి మంటను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇవి లేయర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి డీప్ ఫ్రై చేయడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది. అట్లానే మీరు హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా గోలించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ, ముఖ్యంగా హెల్తీ క్రిస్పీ snacks రెడీ అయిపోయాయి. ఇంకా ఇష్టం ఉంటే దీనిపైన చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. తోటకూర తినని వాళ్ళకు ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తోటకూరతో టేస్టీ క్రిస్పీ snacks పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.